ఏమిట్రా ఇది? బ్రౌన్ షుగర్ రీప్యాకింగ్ అంతా నా ఆటో షెడ్ లో చేస్తున్నారు.
ఇక్కడ చేస్తే ఎవరికి అనుమానం రాదని బాసే చెప్పాడు.
ఒరే, దేవి ప్రసాద్ గారు రుణం తీర్చుకోవడం కోసమే నా ఆటోలో తీసుకెళ్ళడానికి ఒప్పుకున్నాను. నన్ను పూర్తిగా నేరస్తుని చేయకండి. నాకు తల్లి చెల్లి ఉన్నారు.
ఇచ్చట అన్ని రకముల వివాహ సంబంధములు కుదర్చబడును. అన్ని రకాలంటే?
కుక్కల దగ్గర నుంచి ఎద్దుల దాకా, అడ్డగాడిదల దగ్గర నుంచి అడ్డమైన గాడిదల దాకా సంబంధాలు కుదర్చడమే నా వృత్తి. చెప్పండి, మీకు ఏ టైప్ జంతువు కావాలి?
జంతువుతోనా? మనుషులకి మనుషులతో సంబంధాలు చూడాలి కానీ జంతువులతో అంటావరా జంతు మొహోడా.
అడ్డగాడిదల్లా పెరిగారు. ఎన్నో పెళ్లి?
ఎన్నో పెళ్ళ? మొదటి పెళ్లికే దిక్కు లేదు, ఎన్నో పెళ్లి అంటాడేంటండి బాబు?
సాంప్రదాయమైన సంబంధాలు వెతికి వెతికి విసిగెత్తిపోయాను. ఏ ఆడదాన్ని చూసినా లోనెక్క జాకెట్టు, బొడ్డు కింద చీర. పంతులు గారు, పవిత్రమైన సంబంధం ఒకటి చూసి పెట్టండి.
ఎందుకు కాళ్ళు కడిగి నీళ్ళు ఎత్తున పోసుకుంటావా? పంతులు గారు, నాకు మాత్రం అలాంటి సంబంధాలు వద్దండి. దివ్యభారతి లాంటి ఒళ్ళు, కేఆర్ విజయ్ లాంటి పళ్ళు, హేమమాలిని లాంటి కళ్ళు, జయంతి లాంటి.
అర్థమైంది నీ పొజిషన్. అడ్వాన్స్ కొట్టించు, 2 రోజులు సంబంధం సెట్ చేస్తా.
అలాగే.
మీది నాది కల్పించేయండి.
ఇచ్చేయమంటారా? 50 అండి. వస్తామండి పంతులు గారు.
సరుకుని AHT 6830 number ఆటోలో పంపుతున్నాను. జాగ్రత్తగా హ్యాండిల్ చేయి. రామదాసు, పోలీసులకు దొరికాము మన గుడారమే లేచిపోతుంది. నీకు తెలుసుగా, మన ఆటో పైన గుర్తుగా నల్ల జెండా ఉంటుంది.
రోజుకొక ఆటో ఇచ్చి నా ప్రాణం తీస్తున్నారు. ఈ రోజు నేను ఈ ఆటోయే తీసుకెళ్తాను.
అదేంటి గురు, ఆటో తీసుకెళ్తోంది?
హలో హలో రామదాసు, ఆటో నంబర్ అదే కానీ తీసుకొస్తుంది బ్రహ్మాజీ కాదు, అమ్మాయి. రామదాసు, ఓ పని చేయి, దారిలో నువ్వు ప్యాసింజర్ లాగా ఆటో ఎక్కి సరుకు తప్పించేయి.
ఏ ఆటో టైర్ మార్చుకున్నాడు.
పొద్దున్నే బేరం ఓసి గిరాకీ. Good morning sir.
డబ్బులు ఇస్తాలే, ఏర్పడుకు పని.
చెక్ చేస్తున్నాం.
Stop stop stop. ఏంటయ్యా ఏమైంది? వెహికల్స్ అన్ని చెక్ చేస్తున్నారు.
బాంబు పెట్టారని ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్. పిఎం వెళ్ళే రోడ్డు ఇదే కదా, అందుకే నేను చెక్ చేస్తున్నాం.
బాస్, ఇప్పుడు మన ఆటో చెక్ చేశారంటే మన పని గోవిందా.
ముందు నా ఆటో చెక్ చేయండి సార్, నేను వెళ్ళాలి.
గురు, అది నోరు ముందు పొడిచి.
ఆ వెనక కూడా చెక్ చేసుకోండి.
వద్దు, నన్ను చంపకండి ఇన్స్పెక్టర్ గారు, నన్ను కాపాడండి, నన్ను చంపడానికి వస్తున్నాడు, నన్ను పొడి చేస్తాడు, ప్లీజ్ కాపాడండి ఇన్స్పెక్టర్ గారు.
అయ్యో, మా ఓనర్ ఎవడో పొడిచి పారిపోతున్నాడు.
అయ్యో బాబాయ్, ఎంత రక్తం! హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్.
ముందు ఈ ఆటోని పంపించేయండి.
What's your problem Shivaji?
ఎంతో కష్టపడి దుర్మార్గులను పట్టుకుని ఏ లాభం సార్? ఒక ఫోనో ఒక రికమెండేషన్, వాడి చేతి బేడీలు తీసేసి మన గాజులు దొడుకుని కూర్చోవాలి.
చూడు నాయనా, ఇప్పుడు నువ్వు పడుతున్న బాధ నేను 30 ఏళ్ల నుంచి పడుతున్నాను. ఏది ఎలా జరగాలో అలా జరుగుతుంది. వదిలేయి, అంతా కర్మ సిద్ధాంతం.
ప్రతి దానికి కర్మ సిద్ధాంతం అంటే ఎలా సార్? భారీ ఎత్తున స్మగ్లింగ్ చేస్తున్నాడు ఆ దేవి ప్రసాద్. పట్టుకుందామంటే హోమ్ మినిస్టర్ కారేసుకొచ్చేస్తాడు.
అందుకు కారణం ఏంటో తెలుసా? పూర్వం రోజుల్లో మన హోమ్ మినిస్టర్ గారు దేవి ప్రసాద్ ఇంట్లో బట్టలు ఉతికేవారు. అసలు దేవి ప్రసాద్ చలవ వల్లే ఈయన మంత్రి అయింది. కృతజ్ఞత పాపం. అవన్నీ నీకెందుకు? ఈ రోజు నుంచి నీకు నేను ఫుల్ పవర్స్ ఇస్తున్నాను. ఏం చేస్తావో చేయనే ఇష్టం.
సంబంధం కావాలండి.
కొంచెం లేటుగా వచ్చారేమో.
అయ్యో, పెళ్లి నాకు కాదండి బాబు, మా అమ్మాయిలకి. ఈవిడ నా భార్య.
కూర్చోమ్మా కూర్చో. ఎలాంటి సంబంధం కావాలమ్మా?
ముందు మా అమ్మాయిల గురించి చెప్పాలండి. మాకు కవల పిల్లలు. పెద్దమ్మాయి అచ్చల కుమారి. ఆచార వ్యవహారాలంటే కాస్త పిచ్చెక్కువ. మగాళ్ళంటే చాలు తెగ సిగ్గుపడిపోతుంది.
హాయ్,
ఏం పేరు బేబీ?
ఏమిటం పైన పడేసావు?
అయ్యో, రంగు రంగు రంగు.
మరి రెండో అమ్మాయి
పేరు కుచల కుమారి. కొంచెం free.
Hello aunty, how are you uncle?
Fine.
Hello, what's your name?
మర్చిపోయాను.
Joke. Wow, cigarette. Do you smoke? Well, my friend, fantastic. Letter please. Thank you.
ఇది కొంచెం ఫ్రీ కాదమ్మా, టోటల్ ఫ్రీయే.
ఏమిటి సార్ మా షెడ్డును పావనం చేశారు?
నీ హెల్త్ ఎలా ఉందో చూసిపోదామని. అవును, నిన్నెవరో నడి రోడ్లో పొడిచి పారిపోయి వారం రోజుల పైన అయిపోయింది. ఇంతవరకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదేంటి?
అదో పెద్ద కథ సార్. చెప్పనా సార్?
చెప్పు.
తిండి లేక కాళ్ళు పట్టుకుంటే డ్రైవర్గా ఉద్యోగం ఇచ్చాను. కానీ వెధవ రోజు తాగడం, దేనికో దానికి గుద్దడం, కలెక్షన్ ఇవ్వకుండా ఎగ్గొట్టడం. సార్, నా ఆటోలో స్మగ్లింగ్ మొదలెట్టాడు. అందుకే ఉద్యోగం నుంచి పీకేశాను. ఆ కష్టోడు తాగొచ్చింది నన్ను. God is great.
మళ్ళీ వాడిని కనిపించలేదా?
మోహన్ జల్లదు కదండి.
ఈ మొహమేనా? ఫుడ్ పెట్టిన ఆయన కత్తి పెట్టి పొడుస్తావా? వివేకానంద స్వామి లాంటి వాడు ఆటో తోలుతూ స్మగ్లింగ్ చేస్తావా? మీరే వరి కాకండి సార్, వీడు దొరికాడు కదా, వారం రోజుల లోపల వీడి గ్యాంగ్ ని వీడి బాస్ ని బొక్కలో తోసేస్తా.
ఇదిగోండి మీ నల్ల జెండా. ఇంకా రిలాక్స్.
కమిషనర్ గారు దుర్మార్గులను పట్టుకోవడం మీ డ్యూటీయే కాదన్ను, అందులో కూడా కొందరు మంచివారు ఉంటారు కదా.
సార్, దుర్మార్గుల్లో మంచి దుర్మార్గులు కొంతమంది, చెడ్డ దుర్మార్గులు కొంతమంది ఉంటారని తమరు చెప్తేనే వింటున్నాను హోమ్ మినిస్టర్ గారు.
మొన్న గాంధీ జయంతి నాడు కొంతమంది ఖైదీలను వదిలేయడం మర్చిపోయామని చెప్పి దేవి ప్రసాద్ గారు మనుషులను వదిలేయండి.
పోయిన గాంధీ జయంతికే 3 గాంధీ జయంతులకు సరిపడేంత మందిని వదిలేశామండి. ఆ పాయింట్ మీద పేపర్ వాళ్ళు మన సబ్బు లేకుండా ఉతికేస్తున్నారు.
అలా అయితే వదిలేండి.
మినిస్టర్ గారు ఒక్క నిమిషం వస్తారా? నువ్వు పని చేయించడానికి వచ్చావా, ఆయనతో పరాచకాలు ఆడటానికి వచ్చావా?
ఏం చేయమంటారండి, నేను మీ ఇంట్లో బట్టలు ఉతికిన సంగతి ఆయన కూడా తెలిసిపోయినట్టుంది. పరువు పోయింది.
మర్యాదగా నా మనుషులు వదిలిపెడతావా, లేకపోతే నిన్ను ట్రాన్స్ఫర్ చేయించనా?
నేను కమిషనర్ ఆఫ్ పోలీస్ని, కమిషన్ ఏజెంట్ని కాదు మీరు చెప్పినట్టల్లా చేయటానికి. మీ డబాయింపంతా మీ పెళ్ళాం బట్టలు ఉతికేవాడి మీద చూపించండి. శివాజీ.
సారథి గారు, నేను సింగర్గా పైకొస్తానంటారా?
మీది మెలోడియస్ వాయిస్. ఒక్క 6 నెలలు స్టేజ్ మీద ప్రోగ్రెస్ ఇచ్చారంటే చాలు, మిమ్మల్ని మద్రాస్ తీసుకెళ్లి ఇళయరాజాకి పరిచయం చేస్తాను.
మీకు ఇళయరాజా అంత బాగా తెలుసా?
తెలిసేదే ఉందండి, వెళ్ళి కాలమే పడిపోవడమే.
ఇందులోంచి ఒక చీటీ తీరా.
ఏమిటది?
మేము ముగ్గురం లాటరీ వేసుకున్నాను రా.
ఎందుకురా?
నువ్వు
ముందు తీరా, తర్వాత చెప్తాను. వద్దులేరా.
నేను ఎప్పుడో చెప్పాను, పాటగాడు పాటగాడే, పక్క వాయిద్యం పక్క వాయిద్యమే అని. వస్తాను రా.
వస్తాను.
పొద్దుటి నుంచి పిచ్చెక్కినట్టు తిరుగుతున్నారు. ఏం ప్యాసింజర్లయ్యా మీరు? ఇంకెంతసేపు తిరగాలి? నాకు ఆకలిస్తుంది.
మాకు ఆకలిస్తుంది. ఇంకా 2 బాక్సులు డెలివరీ ఇవ్వాలి. పద.
ఏమయ్యా, ఆటోలో సరుకు తెస్తుంటే మననే పోలీసులు పట్టుకున్నారు కదా, మళ్ళీ అమ్మాయి ఆటోలు ఎందుకు తెచ్చారు?
అది కాదయ్యా, నేను చక్రపాణి దగ్గర పనిచేస్తున్నట్టు ఈ అమ్మాయికి తెలియదు. అయినా ఇప్పుడు మేము ప్యాసింజర్ టైపులో సరుకు చేరేస్తున్నాం. నువ్వేం కంగారు పడద్దు, వస్తాం. పద.
ఆగండి, ఏదేదో తీసుకెళ్తున్నారు, ఏదేదో తీసుకొస్తున్నారు. మీ పద్ధతి చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది. నా డబ్బు నాకు పారేసి వేరే ఆటో చూసుకోండి. ఇది చాలా పవిత్రమైన ఆటో.
ఊరికనే వస్తున్నావా? డబ్బులు ఇస్తున్నాగా.
ఇచ్చావులేవయ్యా బోర్డు డబ్బులు.
మళ్ళీ నోరు తెరిచావంటే కోసేస్తా, మూసుకోరెళ్ళు.
నా చేతిలో కత్తి ఉంటే నా చేతిలో ఆటో ఉందిరా, ఇప్పుడు చూపిస్తాను.
ఈ బ్రౌన్ షుగర్ స్మగ్లింగ్ కోసం పొద్దు నుంచి నా ఆట ఆడుకున్నారా?
ఎస్ఐ గారు, వీళ్ళని అరెస్ట్ చేయండి.
Welcome, welcome to commissioner's office. <laughs> నీ పేరేమిటి తల్లి?
జ్యోతి.
జ్యోతి, అందుకే వెలిగిపోతున్నావు. గుడ్.
అసలు నన్ను ఎందుకు పిలిపించారు సార్?
చూడమ్మా, పోలీసు అంటే యూనిఫామ్లో ఉన్న సివిలియన్ అని అందరికీ తెలుసు. కానీ సివిలియన్ కూడా యూనిఫామ్లో లేని పోలీసు అని నువ్వు నిరూపించావు. మా డిపార్ట్మెంట్ తరఫున నిన్ను మెచ్చుకుని నీకు అవార్డు ఇమ్మని గవర్నమెంట్కి రికమెండ్ చేయబోతున్నాను.
నాకు అవార్డు వద్దు, ఆవకాయ వద్దు. నా ఆటో తుక్కు తుక్కు అయిపోయింది. రిపేర్కి 5,000 ఇప్పించండి.
<laughs> గవర్నమెంట్ వ్యవహారం కదా, కొంచెం లేట్ అవుతుంది. ఎనీవే, నీ కబురు చేస్తాం.
కబురు చేస్తారా? అయ్యో, మా ఓనర్కి ఏం చెప్పాలి?